యాక్చువల్గా అసలు గెట్ టుగెదర్ లాగా కలుద్దామనే ఆలోచనలో అనుకున్నాము. కానీ ఇవాళ మరి అంటే చాలామంది మిత్రులు ఏదో కలెక్టరేట్లో కూడా ప్రోగ్రాం ఉండడం మూలంగా చాలామంది రాలేకపోయినట్టున్నారు. ఎనీహౌ, సో అందరికీ కూడా వారి అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. సో అంటే నిజామాబాద్ రీజియన్లో 6 డిపోల పరిధిలో మనకు 570 బస్సులు వివిధ ప్రాంతాలకు మనం ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ అంటే ముఖ్యంగా జేబీఎస్, ఎంజీబీఎస్తో పాటు దూర ప్రాంతాలైనటువంటి ఒంగోలు, నెల్లూరు, వింజమూరు, బెంగళూరు, తిరుపతిలో కూడా మన రీజన్ నుంచి బస్సెస్ ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన జిల్లాలో 5 మేజర్ బస్ స్టేషన్లు, సుమారుగా ఒక 31 మండల బస్ స్టేషన్లు కూడా ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలంలో మహాలక్ష్మి స్కీము డిసెంబర్ 9న కొత్త గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత వారి 6 గ్యారంటీలో భాగంగా ఒక ఏదైతే ఉందో ఈ స్కీము ప్రవేశపెట్టడం జరిగింది. దీని తర్వాత మరి సో ఆర్టీసీ బస్సుల్లో మళ్ళీ పాత రోజుల్లో లాగా పూర్వవైభవం వచ్చింది. సో బస్సుల్లో 100-120 మంది వెళ్తూ ఉన్న క్రమంలో సో మహాలక్ష్మి మూలంగా ఆక్యుపెన్సీ రేషియో 68% అట్లా ఉండేది, ఈరోజు 92%కి పెరిగింది. అంటే ముఖ్యంగా ఆర్టీసీ ప్రతి సర్వీసు పర్ఫార్మెన్స్ని ఆక్యుపెన్సీ రేషియో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎంతమంది అంటే సీట్ కిలోమీటర్స్, మామూలుగా సీట్లు కాకుండా సీట్ కిలోమీటర్స్ రేషియో కడతారు. దాంట్లో 92% మనకు ఆక్యుపెన్సీ రేషియో తోటి నడుస్తూ ఉంది. అంటే మనం ఏదో పీక్ అవర్స్లో 1-2 ట్రిప్పులు 100-120 మందితో పోయినా ఎర్లీ అవర్స్లో బస్సులు ఖాళీగా వెళ్తూ ఉంటాయి, లేట్ అవర్స్లో కూడా ఖాళీగా బస్సులు వస్తూ ఉంటాయి. వీటి అంతా యావరేజీ మనకి 92% ఓఆర్, అంటే ఆల్మోస్ట్ బస్సులో ఉన్న సీట్లన్నీ కూడా ఆల్ the time fill అయి వెళ్తున్నట్టుగానే అర్థం. సో మరి మనకు ఇప్పుడు సుమారుగా 2.65 ల్యాక్స్ ప్యాసింజర్స్ మన ఈ 570 బస్సుల్లో వివిధ ప్రాంతాలకు వెళ్తూ ఉన్నారు. సో దాంట్లో మరి 1.66 లక్షల మంది మహిళలే ఉన్నారు. ఆల్మోస్ట్ 65% ట్రావెల్ చేసే వాళ్ళలో 65% కూడా మహిళలే ట్రావెల్ చేయడం జరుగుతూ ఉంది. 35% జెంట్స్ ఉన్నారు. సో ఈ స్కీమ్ ద్వారా ముఖ్యంగా మనకి మహిళా సాధికారత, వాళ్ళ సెల్ఫ్ రిలయన్స్, సెల్ఫ్ సస్టైన్ దీనికోసం పెట్టినటువంటి స్కీము. సో ఈ స్కీమ్ మూలంగా మరి చాలామంది మహిళలు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి రావటం కానీ, జిల్లా కేంద్రంలో లేదా వివిధ రెవెన్యూ డివిజన్స్ కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి మాల్స్, హాస్పిటల్స్, ఇంకా వివిధ కార్యాలయాల్లో పనిచేస్తున్న మహిళలందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇంతకుముందు చూసినట్టయితే మరి ఈ షాపింగ్ మాల్స్లో ఇక్కడ పనిచేసే వాళ్ళు 12-13 వేలు, 15,000 జీతంతో పనిచేసే వాళ్ళు సో సుమారుగా 2 నుంచి 3 వేలు, 4 వేల వరకు కూడా వారి ప్రయాణించే దూరాన్ని బట్టి నెలకి 3-4 వేల రూపాయలు వాళ్ళ జీతంలో వచ్చిన దాంట్లో వెచ్చించేవాళ్ళు. ఇవాళ వాళ్ళకు 3,000 to 4,000 saving కావటం జరుగుతుంది. సో ఏదైతే చిన్న ఉద్యోగులకి ఈ స్కీము చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఆ తర్వాత సో ఈ స్కీమ్ పెట్టడం మూలంగా చాలా దేవాలయాల్లో మరి దేవాదాయ శాఖ వారి ఆదాయం పెరిగింది. మరి చాలా షాపింగ్స్ చేయటానికి మహిళలు విలేజెస్ నుంచి టౌన్స్కి రావటం కూడా జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా మరి మహిళలు చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. అంటే కాలేజీ విద్యార్థులు కానీ ఉద్యోగరీత్యా వారు వారి ఇంటి నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్ళే క్రమంలో ఈ స్కీమ్ ద్వారా వాళ్ళు ఇంతకుముందు ఆటోల్లో వెళుతున్న క్రమంలో వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ కాకుండా యాక్సిడెంట్స్ జరిగి చాలామందికి మరి ఇబ్బంది కలుగుతున్న పరిస్థితుల్లో ఈ మహాలక్ష్మి స్కీము అటు మరి మహిళలందరికీ కూడా చాలా ఉపయోగకరంగా, అంటే గర్ల్స్ స్టూడెంట్స్ నుంచి ఏజ్తో నిమిత్తం లేకుండా తెలంగాణ ప్రాంత నివాసం ఉన్నటువంటి అందరికీ కూడా ఉచితంగా దీన్ని అలో చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే. సో దీంట్లో ట్రాన్స్జెండర్స్కి కూడా మనము ఆధార్ కార్డు చూపించి మనము అందరూ కూడా ట్రావెల్ చేయడానికి మనకు ఫెసిలిటీ ఇచ్చాము. సో ఇప్పటి వరకు మనకు 3,82,00,000 మంది మహిళలు, 3 crores 82 లక్షల మంది మహిళా ప్రయాణికులు మన జిల్లాలో ఈ ఫ్రీ బస్ జర్నీని అవైల్ చేసుకోవడం జరిగింది. సో దీని మూలంగా మనకు సుమారుగా ఒక 143 కోట్ల రూపాయలు ఆదాయం కూడా రావటం జరిగింది. అంటే మీన్స్ ఇటు జీరో టికెట్స్ ద్వారా మనకు వచ్చింది. ఇది గవర్నమెంట్ నుంచి రియంబర్స్మెంట్ కూడా కావటం జరుగుతుంది. సో మహాలక్ష్మి స్కీమ్ ద్వారా మళ్ళీ ఆర్టీసీలో సో మళ్ళీ అంటే గతంలో ఎర్నింగ్స్ రాక సర్వీసులు ఎత్తివేయటము, రిక్రూట్మెంట్ జరగకపోవటము, ప్రైవేటైజేషన్ అవుతుందేమో అని ఉద్యోగుల్లో చాలా భయాందోళన ఉండేవి. సో దీని తర్వాత మరి కొత్త బస్సులు సర్వీసులు వస్తూ ఉన్నాయి.
సో ప్రైవేటైజేషన్ చేసే అవకాశమే లేదు. సో ఎందుకంటే వాళ్ళ ఈ స్కీమ్ ద్వారా చాలామంది బెనిఫిషరీస్ బెనిఫిట్ అవుతున్నారు కాబట్టి ఈ గవర్నమెంట్ ఓన్ చేసుకున్నటువంటి స్కీమ్లో ప్రభుత్వంలో భాగస్వామ్యంలాగా మాకు ఈ స్కీమ్ ద్వారా ఆర్టీసీకి మాకు ఒక అవకాశం కలిగింది. సో మరి ఈ స్కీము మరి ఆర్టీసీ యొక్క రూపురేఖలు మార్చింది. చాలా స్మూత్గా మనం లాంచ్ చేయడం జరిగింది. తెలంగాణకి ముందు కర్ణాటకలో చేశారు. అక్కడ చాలా వాళ్ళకి టైం పట్టింది. 3 నెలలు 4 నెలల వరకు వాళ్ళు స్ట్రీమ్ లైన్ చేయలేకపోయారు. మనము ప్రవేశపెట్టిన 3-4 రోజుల్లోనే దాన్ని చాలా సిస్టమేటిక్గా టీమ్స్లో జీరో టికెట్ ఇష్యూ చేయటం, మరి స్మూత్గా మనం ట్రావెల్ చేయించడం, కొంత ఓవర్లోడ్ తోటి ఉన్నప్పటికీ కూడా మరి మరీ ఇబ్బందికర పరిస్థితులు లేకుండా మనం ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఏంటంటే ఈ శ్రావణ మాసంలో మనకి బాగా టెంపుల్స్కి ప్లస్ ఈ ముహూర్తాలు ఉండడం మూలంగా బాగా జర్నీ చేసే పరిస్థితి ఉంది. సో దీంట్లో మరి మనం కూడా బీఓసి ప్రకారం అంటే మనకు పెళ్ళిళ్ళకు వీటికి బస్ ఆన్ కాంట్రాక్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని అంతేకాకుండా మనము లాస్ట్ మంత్లోనే అరుణాచలానికి 2 సూపర్ లగ్జరీ బస్సులు మనం ఇక్కడి నుంచి పంపించడం జరిగింది. ఆన్లైన్లో రిజర్వేషన్ పెట్టి ఏదైతే గురు పౌర్ణమికి మనం ఇక్కడి నుంచి 2 బస్సులు పెట్టాము. ఈ శ్రావణ మాసంలో కూడా మేము అరుణాచలమే కాకుండా ఇంకా ఏదైతే దేవాలయాలు శ్రీశైలం కానీ లేదా పండరిపూరు ఇక్కడి నుంచి జనరల్గా వెళ్ళే అవకాశం ఉన్నటువంటి దేవస్థానాలకి మనం బస్సులు నడిపేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ప్లాన్ చేశాము. మరి ఈ పెళ్ళిళ్ళు శుభకార్యాలు కూడా ఉండడం మూలంగా మరి మనకు బీఓసీలో పెళ్ళిళ్ళకి వీటికి ఇంతకుముందు అంటే డిపాజిట్ పెట్టుకొని మనం బస్సులు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఆరిజిన్ డెస్టినేషన్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో చెప్తే దానికి క్యాలిక్యులేట్ చేసి సో ఆ అమౌంట్ మాత్రమే మనము వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని మనం అద్దెకి బస్సు ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో క్యాష్ అండ్ డిపాజిట్ లాగా ఛార్జీతో పాటు అడ్వాన్స్గా మనం 20% నుంచి 25% వరకు మనం అదనంగా వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సౌకర్యాన్ని మనం మీకు ఈ ప్రెస్ నోట్లో డిపో మేనేజర్స్ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. వారిని సంప్రదించినట్టయితే అరుణాచలంకి ప్రత్యేక బస్సులు కానీ లేదా ఈ పెళ్ళిళ్ళు వీటికి కూడా మనకు బస్సుల్ని బుక్ చేసే వాళ్ళు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. సో మరి అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలిసిందే గమ్యం యాప్. సో ప్యాసింజర్స్ అందరికీ కూడా ముఖ్యంగా వృద్ధులు, మహిళలకి బస్సు ఎక్కించిన తర్వాత సో వాళ్ళు పేరెంట్స్ కానీ వాళ్ళని ఆ బస్సుని ట్రాక్ చేయొచ్చు, ఎక్కడ దాకా వెళ్ళారు, ఎన్ని గంటలకు అక్కడ దిగే అవకాశం ఉంది సో అనేది వాళ్ళు ట్రాక్ చేసే అవకాశం ఉంది. సో ఇది చాలా మంచి యాప్ పెట్టడం జరిగింది. గమ్యం యాప్ ద్వారా మనకు పైనుంచి వచ్చే బస్సులు ఎక్కడ దాకా వచ్చింది, ఎన్ని గంటలకి, ఏ టైంకి మనకి ఇక్కడికి చేరుకునే అవకాశం ఉందనేది కూడా తెలుసుకునే అవకాశం ఉంది. మనము ఇప్పుడు నెలవారీ సీజన్ టికెట్లు కూడా గతంలో ఉన్నవే ఇప్పుడు కూడా ఇస్తున్నాము. ఇప్పుడు ఎక్స్ప్రెస్లో నెలవారీ సీజన్ టికెట్ తీసుకున్నట్టయితే వాళ్ళని డీలక్స్లో కూడా అలౌ చేస్తున్నాము విత్ 10 రూపీస్ అడిషనల్ ఫేర్. వాళ్ళు సపోజ్ ఇక్కడి నుంచి కామారెడ్డికి ఎక్స్ప్రెస్ టికెట్ తీసుకున్నట్టయితే సో ఆ రూట్లో వెళ్ళేటువంటి డీలక్స్ బస్సులో కూడా కామారెడ్డి వరకు పాస్తో పాటు 10 రూపీస్ యాడ్ ఆన్ అది అడిషనల్గా ఇచ్చినట్టయితే టికెట్ తీసుకున్నట్టయితే ఎలో చేయటం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఇక్కడ వరంగల్ రూట్లో కూడా 6 మనం అదనంగా డీలక్స్ బస్సులు చాలా రోజుల అది రిప్రజెంటేషన్ ఉండేది. సో అక్కడ కూడా 6 డీలక్స్ బస్సులు పెట్టాం. వాటిల్లో కూడా మెట్పల్లి, కోరుట్ల వరకు, జగిత్యాల వరకు కూడా ఈ పాస్ తీసుకున్న వాళ్ళు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఎంఎస్టీ నెలవారీ సీజన్ టికెట్ తీసుకున్న వాళ్ళు ట్రావెల్ చేసే అవకాశం కల్పించబడింది కొత్తగా. అంతకుముందు ఇలాంటి అవకాశం లేకుండే. మరి ఇప్పుడు అంటే రిటర్న్ జర్నీ కూడా ఇప్పుడు అంటే వెళ్ళేటప్పుడే తీసుకున్నట్లయితే రిటర్న్ జర్నీ టికెట్లో 10% డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో రిటర్న్ జర్నీ 10% డిస్కౌంట్ ఇప్పుడు మనం ఇస్తూ ఉన్నాము. సో అంటే ఎండి గారు సజ్జనార్ గారు వచ్చిన తర్వాత సో మరి సంస్థలో ఒక పక్క సర్వీసెస్ మంచి స్కీమ్స్ సర్వీసులు పెంచడమే కాకుండా మరో పక్క వెల్ఫేర్ కూడా, ఎంప్లాయీస్ వెల్ఫేర్ కూడా చూడటం జరుగుతుంది. సో గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ అని రాష్ట్రంలో ఉన్నటువంటి 45,000 మంది ఎంప్లాయీస్ది కూడా మనకి ఇక్కడ హెల్త్ టెస్టులు చేసి వాళ్ళందరికీ కూడా హెల్త్ ప్రొఫైలు మనము డాటా పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మరి వాళ్ళకు గేమ్స్, స్పోర్ట్స్ ప్లస్ ఈ ఎస్ఏ రైటింగ్ ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తూ వాళ్ళకు ఒక ఉద్యోగలో ఒత్తిడిని తగ్గించేదానికి సో ఉల్లాసం వాళ్ళలో కొంత ఉత్సాహం పెంచేదానికి మనము వివిధ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. సో మరి ఫ్రెండ్స్, అంటే ఆర్టీసీ ఇవాళ 92 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సంస్థ. 1932లో before independence Nizam state road రైల్వేస్లో భాగంగా ఏర్పడినటువంటి సంస్థ. సో ఇది Guinness book of world record నమోదు చేసుకున్నటువంటి సంస్థ. సో ఇది గతంలో ఎర్ర బస్సు పల్లెల్ని పట్టణాలని ఏకం చేస్తూ మరి రాష్ట్ర అభివృద్ధిలో ఎంతో కీలక పాత్ర పోషించినటువంటి ఈ సంస్థ. సో మరి మధ్యలో కొన్ని రోజులు ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా మళ్ళీ కొత్తగా ఎండి గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత ప్లస్ మరి ఇప్పుడు ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా మరి ఈ మహాలక్ష్మి స్కీమ్ని మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో సో మనకు కొత్త బస్సులు ఈ మధ్యకాలంలో చాలా కొత్త బస్సులు రావడం జరిగింది. లారీ ఏసీ బస్సులు కూడా ఇక్కడ మనం ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇవన్నీ కూడా మరి నిజామాబాద్ జిల్లా ఈ రీజన్ని కూడా ముందు ముందు తీసుకుపోయే ప్రయత్నంలో అందరినీ కలుపుకుపోతూ మరి డిపో మేనేజర్స్ని ప్లస్ ఉద్యోగులందరినీ కూడా మరి కలుపుకొని మనం ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందించే ప్రయత్నం చేస్తున్నాం. సో మరి ఈ సందర్భంగా సో మరి మహాలక్ష్మి ముఖ్యంగా సో 3.82 కోట్ల మందిని మనము మన బస్సుల ద్వారా డిసెంబర్ 9 నుంచి జూలై 31 వరకు మనం చేరవేశాము. సో 3.82 క్రోర్స్ 3.8 కోట్ల మంది మహిళలు ఈ పథకాన్ని మరి ఉచిత ప్రయాణం దీన్ని వినియోగించుకోవటం జరిగింది. ఏమన్నా మిస్ అయినా ఉన్నాయా? డిఎం గారు ఏమన్నా మిస్ అయినా ఏమన్నా పాయింట్స్ మీరేమన్నా? సో బస్సెస్ కూడా రిజర్వేషన్ చేసుకున్నట్టయితే దర్శనం కూడా అంటే అదనము ఛార్జ్ కలెక్ట్ చేస్తారు, కానీ నామినల్ ఛార్జ్ తోటి మనకు దర్శనం ఉంది. అది చాలామంది దర్శనం టికెట్ ఉన్నది. తిరుపతి వెళ్ళే బస్సుల్లో దర్శనం టికెట్ ఉంది. అది కొద్దిగా ముందుగా అడ్వాన్స్ రిజర్వేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. మామూలుగా ఒక 1 మంత్ 20 డేస్ ముందు, ఎందుకంటే అవి ఫిక్స్డ్ ఒక 500 టికెట్స్ పర్ డే ఉంటాయి. సో అవి రిజర్వేషన్ చేయించుకున్న కొద్దీ అయిపోతూ ఉంటాయి. సో 1 మంత్ ముందు అడ్వాన్స్ చేయించుకున్న వారి మీద వాళ్ళకి ఎప్పుడు కూడా పీరియాడికల్గా ఫ్రీక్వెంట్గా చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అక్కడ చార్జర్స్ ఇన్స్టాలేషను, ట్రాన్స్ఫార్మర్స్ ఇన్స్టాలేషన్ జరుగుతుంది. కొన్ని బస్సులు కూడా వచ్చాయి. సో వాటి మీద మనము సపరేట్ ప్రెస్ మీట్ పెడతాం. మనకిప్పుడు ఫస్ట్ ఇప్పుడు ఈ ఫేజ్లో ఒక 13 బస్సులు వస్తున్నాయి. నెక్స్ట్ ఇంకా మనకు మొత్తము 64 బస్సులు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఇనిషియల్గా ఒక 13 బస్సులు వస్తున్నాయి. రీజన్ మొత్తం అంటే రీజన్ ఓన్లీ 2 డిపోలు
ఒకటే డిపోలో వస్తుంది. 2 డిపో
వస్తాయి. మంజూరైనాయి. కొద్దిగా ఈ ప్రెస్ మీట్లో కొద్దిగా ఈ మహాలక్ష్మిని హైలైట్ చేయండి. శ్రావణ మాసంలో ప్రత్యేక బస్సుల మీద కొద్దిగా హైలైట్ చేయండి. సో ఇదేంటంటే ఇంకా మనకి షెడ్యూల్ ఏమి రాలేదు, ఈ ఎలక్ట్రిక్ బస్సులు ఎప్పుడు ఏంటి అనేది.
ఇనాగ్రేషన్
సో అది షెడ్యూల్ వచ్చిన తర్వాత మీకు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.
రాగానే
ఇనాగరేషన్ కూడా ఇక్కడ సో వాటి గురించి అదే అందుకనే అంటే ఇప్పుడు లాస్ట్ మనకు 2007-18 తర్వాత కొత్త బస్సులు చాలా ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు రాలేదు. ఇప్పుడు గడిచిన ఒక 1.5 year 2 years నుంచి కూడా ఫేజ్డ్ మేనర్లో వస్తూ ఉన్నాయి. ఇప్పటికే 30 to 35% పాత బస్సులన్నీ కూడా కొత్త బస్సులతో రిప్లేస్ అయినాయి. సో మరింతగా మరిన్ని బస్సులు రాబోతున్నాయి. ప్లస్ ఇక్కడ మెయింటెనెన్స్ కూడా మేము కొద్దిగా స్ట్రెంథన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఓవర్లోడ్ తోటి పోతున్న క్రమంలో గతం కంటే ఇప్పుడు ఇంకా కొద్దిగా మెయింటెనెన్స్ స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఆ దిశలో కూడా చర్యలు తీసుకుంటాం. జగిత్యాల దగ్గర టైరు ఊడిపోయి పడిపోలేదు కానీ ఊడి అంటే అది బయటకు వచ్చింది. సో వెంటనే డ్రైవరు దాన్ని గమనించి ఆపడం జరిగింది. నిజంగా అది అదే మరి
అవును సార్, అది నైట్ 11:30
నైటు అంటే 8:30 9 o'clock time, 8:30 9
అంటే మాకు టెన్ నుంచి కూడా తెలిసింది సార్.
అదే అది వెంటనే వాళ్ళని ప్యాసింజర్స్ని మన వెనక బాన్సువాడ డిపో బస్సు ఉంటే దాంట్లో పంపించాలి. Right sir, thank you sir.
Thank you.